హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నన్ను కొంతమంది కస్టమర్స్ అడిగిన ప్రశ్న ఏమిటనంటే, అన్న ట్వంటీ ఫోర్ క్యారెట్ బ బంగారం కొన్నప్పుడు దాన్ని అలాగే దగ్గర పెట్టుకోవడం బెటరా, లేదు అంటే ఒక చుట్టులాగా, దాన్ని ఏమంటారు, కొన్ని ఏరియాలో బటువు అంటారు, కొంత కొన్ని ఏరియాలో చుట్టు అంటారు కదా, ట్వంటీ ఫోర్ క్యారెట్ బిస్కెట్ బంగారాన్ని చుట్టలాగా చుట్టు పెట్టుకోవడం బెటరా అని అడిగారు. సో నేను ఆ చుట్టలాగా చుట్టుకోవడం కంటే కూడా మీరు ఎలాగైతే కొన్నారో బిస్కెట్ని అదే విధంగా పెట్టుకోండి. ఎందుకు అనంటే రేపొద్దున మీరు బ్యాంకులో పెట్టుకోవాలనుకోవడం కూడా, సేల్ చేయడానికి వెళ్ళాలనుకున్నప్పుడు కూడా ఈ చుట్టూను చూసి వాళ్ళు ఏం చేస్తారంటే, దీన్ని మేము చెక్ చేయాలి, ఇది ట్వంటీ ఫోర్ కాదా మాకు తెలియాలంటే దీన్ని చెక్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు కొన్ని కండిషన్లు పెడతారు. అప్పుడు ఆ చుట్టూను చెక్ చేసే క్రమంలో మిషన్లో దాన్ని రాపిడి చేయడం వల్ల అందులో కొద్దిగా మనకి బంగారం కూడా లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా రాపిడి చేయడం వల్ల మీరు బంగారం లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దాంతోపాటు మీరు కొద్దిగా డబ్బు కూడా మనకి తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా కొద్దిగా గ్రహించాలి. మీరు ఏ విధంగా అయితే కొనుక్కున్నారో అదే విధంగా దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఏది ఇన్వెస్ట్మెంట్ లాగా మీరు యూజ్ చేయాలనుకుంటే, ఐటెం చేయించుకుంటే పర్వాలేదు, అది అది వేరే విషయం. మీరు ఇన్వెస్ట్మెంట్ లాగా మీ దగ్గర ఉండాలి అనుకుంటే మాత్రం మీరు బటువు చేయించకండి. అలాగే బిస్కెట్ బంగారాన్ని మీ దగ్గర పెట్టుకున్నట్టయితే మీకు నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగా ఆ రోజు ఉన్న ధరకి ట్వంటీ ఫోర్ క్యారెట్కి మీరు ఏ రోజైతే సేల్ చేయాలనుకుంటున్నారో ఆ రోజు ఉన్న ధర కంటే కొద్దిగా అమౌంట్ తక్కువ చేసి మీకు అమౌంట్ ఇవ్వడం జరుగుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగచ్చు. నాకు తెలిసిన సమాచారం మీకు నేను ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.